Hello busy people, welcome back to our YouTube channel Bobby vlogs 2. So ఈ వీడియో వచ్చేసి అయితే మా ఊర్లో వచ్చిన వరదలు అనమాట. అంటే వరదలు ఏం రాలేదులేండి, జస్ట్ వాటర్ అయితే ఊరు మీదకి రావడానికి సిద్ధంగా ఉంది. సో ఎవరైతే రానివ్వరు, బట్ <clears throat> పొలాలు ఫుల్గా మునిగిపోయినాయి. ఆల్రెడీ మనం వినాయక చవితి అయితే పందిరి వేసేసుకొని చేసేస్తున్నాము. ఇక్కడ మేము ఆల్రెడీ వాళ్ళు నిమజ్జనం కూడా అయింది. నిమజ్జనం రోజే ఎడిట్ చేస్తున్నాను ఈ వీడియో అయితే. మీకైతే ఫస్ట్ ఈ వీడియో అప్లోడ్ ఎందుకు చేస్తున్నానంటే, వినాయక చవితి వీడియోలు వరుసనే అప్లోడ్ చేద్దాము, మధ్యలో కన్ఫ్యూజన్ లేకుండా అని చెప్పేసి. ఇక్కడ మన సీతు ఏం చేపిస్తుందంటే, చర్చి వెనక ఉన్న చెరువు ఉంటుంది అనమాట. చర్చి అవతల ఇక్కడ చర్చి ఉంది కదా, దాని పక్కన చెరువు ఉంటుంది. ఆ చెరువు వాటర్ పొంగిపోయి ఇటు వచ్చేసాయి అనమాట చర్చి అవతలకి. సో ఇంకా ఇప్పుడైతే మనం చెరువు దగ్గరికి వెళ్తాము. చెరువు తర్వాత మా అదే పొలాల దగ్గరికి వెళ్తాము. మా పొలాలు కాదులేండి, మామూలుగా మా ఊర్లో ఉన్న పొలాల దగ్గరికి వెళ్తాము. పొలాల తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అదిగోండి మా పెద్దమ్మ వెళ్తుంది కదా ముందు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాము. వాళ్ళ ఇల్లు అయితే ఆల్రెడీ ఆ ఇల్లు కాలిపోయిందనమాట. ఆ ఇన్సిడెంట్ కూడా ఎలా జరిగింది అనేది చెప్తాను ఈ వీడియోలోనే. సో అక్కడ కాలిపోయిన దగ్గర వాటర్ ఫుల్గా వచ్చేసాయి, అక్కడికి కూడా వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి అయితే చెరువు. ఈ చెరువు గురించి చెప్పాను ఇందాక. సో దీని అవతల గడ్డి వాము కనపడుతుంది కదా, దాని అవతల వచ్చేసి అయితే పొలాలు అనమాట. మొత్తము అలల్లాగా తంతున్నాయి. సో మేము టోటల్ ఎంతమంది వచ్చామో చూసేయండి. సో వీళ్ళందరూ మా చుట్టాలు, అంటే మా ఇంటికి వినాయక చవితికి వచ్చిన వాళ్ళే. సో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఇద్దరు ఊర్లో వాళ్ళు అనమాట. సో వీళ్ళందరూ విఘ్నేష్ వీళ్ళందరూ కూడా వినాయక చవితికి అక్కడికి వచ్చిన వాళ్ళే అనమాట. సో ఇంక ఇప్పుడైతే పొలాల దగ్గరికి వెళ్తున్నాము వరుసనే నడుచుకుంటా. పొలాల దగ్గరికి వెళ్ళే దారిలో మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇల్లు అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఎవరెవరంటే ఇందాక నడుచుకుంటూ వస్తుంది అని చెప్పి పెద్దమ్మ గురించి చెప్పాను కదా. ఇప్పుడు ఈ అక్క ఉంది కదా డ్రెస్ వేసుకొని, ఆ అక్క వాళ్ళ ఇల్లు మళ్ళీ అంటే వాళ్ళు అను మా పెద్దమ్మ ఇందాక పెద్దమ్మ ఇద్దరు వాళ్ళ మమ్మీతో కలిసి, ఈ అక్క అను ఇంకో అన్న, మా అన్న అను ఇంకొక వాళ్ళ, ఇదిగోండి ఈమె వాళ్ళ అమ్మ, వీళ్ళ ముగ్గురు ఒక రూమ్లో. అలాగే పక్కన మా అమ్మమ్మ, అలాగే ఇందాక చూపించిన పెద్దమ్మ, ఇంకొక అన్నయ్య అయితే ఒక రూమ్లో ఉంటారు. అదైతే పూరీలు అనమాట. 2 రూమ్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు, సారీ ఒక రూము. సో జలుబు అయితే ఫుల్గా చేసింది, అందుకని గొంతు కూడా పనిచేయట్లేదు. బట్ ఎడిట్ చేసి పెడదామని అయితే చేస్తున్నాను. సో వీళ్ళిల్లు ఏమైందంటే, మా అమ్మమ్మ కాఫీ పెడదామని చెప్పేసి గ్యాస్ అంటే అగ్గిపుల్ల వెలిగించిన తర్వాత గ్యాస్ తిప్పాలి కదా, బట్ గ్యాస్ తిప్పిన తర్వాత అగ్గిపుల్ల వెలిగించిందనమాట. వెనక ఉన్న నూనె మరకలకి దానికి అతుక్కుపోయి అదే మంట వెళ్ళిపోయి పైకి వెళ్ళిపోయిందనమాట. పైకి వెళ్ళిపోయి అలాగా స్మోక్ మొత్తం చుట్టేసేసింది. ఫుల్గా చుట్టేసేసి మొత్తం ఇల్లంతా కాలిపోయిందనమాట. ఇంకా అలాగా వాళ్ళకైతే ఒక్క వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక్క వస్తువు కూడా రాలేదు. వాళ్ళు ఎలాగైతే అప్పుడు ఆ టైంలో ఉన్నారో సేమ్ అదే విధిగా బయటకు వచ్చేసారనమాట. సో ఇదనమాట జరిగింది అక్కడ ఇన్సిడెంట్ అయితే. మన చిన్ని కూడా వచ్చింది. సో అలా అలా జరిగిందనమాట. ఇదైతే ఊరు చెరువు అంటాం మేము. ఊరంతా ఉంటుంది చెరువు, ఏ మూలకెళ్ళినా కనపడుతుంది. ఇదిగోండి మన చిన్ని. సో ఇప్పుడైతే ఇవన్నీ పొలాలు అనమాట. ఇదైతే చెరువు రైట్ సైడ్ ఉన్నది. ఇదిగోండి సీతు వైపు ఉన్నవన్నీ పొలాలే. ఇంకా మీకు చూపిస్తాను పొలాలు, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఇవన్నీ కూడా పొలాలు అనమాట. సో చూసారు కదా, ఫుల్ వాటర్ అనమాట. అసలు ఎంత వాటర్ అంటే అంత వాటర్, ఫుల్ వాటర్ వచ్చేసాయి. పాములు కూడా వస్తాయి. ఇంకా ఇవైతే ఊరి మీదకి వచ్చేస్తున్నాయి అనమాట. కట్ట తెగిపోయింది ఆల్రెడీ. ఒక 100 ఆఫ్ ఇసుక కట్టలు అయితే అడ్డం వేశారు, అది కూడా తెగిపోయిందంట. కాబట్టి అంటే రానివ్వర్లేండి, వస్తుందేమోనని భయంగా ఉంది. సో ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా ఇది వచ్చేసి అయితే ఇక్కడ మట్టి కనపడుతుంది కదా, మట్టికి అవతల కాలువ అనమాట, అవతల పొలము, రెండు ఒకే లెవెల్లో ఉన్నాయి చూసారా. సో మొత్తం అనమాట. ఆ రోజు మనకి వర్షాలు, విజయవాడ వరద రాకముందే ఎలాగైతే వర్షాలు పడినాయో ఇక్కడ కూడా అదే విధంగా వర్షాలు పడినాయి. ఇలాగ వాటర్ అయితే ఫుల్గా నిండిపోయింది అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళే తర్వాత ఇది వచ్చేసి అయితే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. అదిగోండి ఆ చెట్లన్నీ కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు స్థలం అనమాట. సో చూసారు కదా, ఇదంతా వాటరే. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఈ వర్షాల్లో జ్వరాలు వస్తున్నాయి, వాటర్లో తడవకండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి. బాయ్ గాయ్స్, ఇష్క్యూ ఆల్.